దైవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించి వాడు ధన్యుడు. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనంలో సామెతల గ్రంథకర్త ఇటు విధంగా చెప్తున్నాడు. దైవోక్తి అంటే ఒక ప్రవచనాత్మకమైన దర్శనం, దేవుని యొక్క వాక్యము మనకిచ్చే ప్రత్యక్షపరచబడిన వాక్యం అయి ఉన్నది. అందుకనే కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యమే నా యొక్క పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ యొక్క ప్యాషన్ ట్రాన్స్లేషన్లో అద్భుతమైన రీతిలో దీన్ని ట్రాన్స్లేట్ చేయబడింది. ఆయన ఏమంటాడంటే, when there is no clear prophetic vision, ఆ ప్రవచనాత్మకమైన దర్శనం ఒక వ్యక్తికి లేనప్పుడు తిరుగుతూనే ఉంటాడంట. ఈ యొక్క గురిని, ఈ యొక్క ప్రత్యక్షతను ఇచ్చేది కేవలం దేవుని యొక్క వాక్యం మాత్రమే. మనం వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు, లేకపోతే దేవుని యొక్క వర్తమానం వింటున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడే ఆ మాట మనకు ఒక దర్శనముగాను, ఒక దారిని చూపించేదిగాను ఉంటుంది. ఈ యొక్క 31st night మనందరికీ కూడా ఈ యొక్క వాడుకలో ఉంటుంది, రైట్? ఒక వాగ్దానం తీస్తాం. ఆ వాగ్దానం ద్వారా కొన్నిసార్లు మన యొక్క అద్భుతంగా దేవుడు మన యొక్క నెక్స్ట్ ఇయర్ ఏంటి అనేది కూడా తెలియజేయచ్చు. కాబట్టి దేవుని యొక్క వాక్యమే అలాంటి ప్రత్యక్షతనిచ్చేదిగా ఉంటుంది. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 5వ వచనం అంటాడు, యెహోవాను ఆశ్రయించిన వాడు సమస్తమును గ్రహించును అని బైబిల్ సెలవిస్తుంది. ఈ యొక్క 31st night మరి బయట ఎక్కడ వండుకుంటాం, దయతో దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుని యొక్క సన్నిధికి కుటుంబాలతో వెళ్ళి ఆ యొక్క సన్నిధిలో మనం గడుపుతున్నప్పుడు దేవుడి లాంటి ప్రవచనాత్మకమైన దర్శనాన్ని ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తిగత జీవితానికి ఇచ్చును గాక. అక్కడి నుంచి మనము దైవ దర్శనముతో నడవబడదాము గాక. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు గుర్రముల వలె గాడిదల వలె ఉండొద్దంటాడు. మిమ్మల్ని బలవంతంగా నడిపించేది కాదు ఈ జీవితం. ఈ జీవితం ఒక అద్భుతమైన దేవుడు ఇచ్చిన వరమై ఉన్నది. దేవుడు మనందరినీ ఒక గొప్ప గురి వైపు మనల్ని నడిపిస్తున్నాడు. ఇలాంటి దర్శనం కలిగి మనం ముందుకు వెళ్ళాల్సిందిగా దేవుని సన్నిధిలో కోరుతున్నాను. Come, let's join together, right? దేవుని స్తుతిస్తూ ఈ యొక్క సంవత్సరాన్ని ముగిద్దాం. దేవుని స్తుతిస్తూ వచ్చే సంవత్సరాన్ని ఎదుర్కొందాం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.